ఊరికే నాన్న, వెళ్ళను నాన్న, కాలేజీకి వెళ్ళినా.
పంతొమ్మిది వందల ఒకటి జూలై ఆరో తారీఖున శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు కలకత్తాలో జన్మించాడు.
దాన్ని ఊళ్ళు మీ ఊరికి దాన్ని అన్న పక్కన.
అతను ఒక రాజకీయ ప్రముఖ న్యాయవాది, ఒక శాస్త్రవేత్త కూడా. అతను పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి యాభై మూడు దాకా న్యాయవాదిగా కూడా పనిచేశాడు. అతని తండ్రి కూడా గొప్ప న్యాయవాది. అలాగే అతను ఒక నెహ్రూ గారి టైంలో మంత్రివర్గంగా మంత్రి మంత్రివర్గం కూడా చేసే చేసిన వ్యక్తి. ఒక టైంలో నెహ్రూ గారితో విభేదించి జనతాదళ్ స్థాపించి ఆ జనతాదళ్ నుంచి క్రమేణా భారతీయ జనతా పార్టీ స్థాపించిన గొప్ప మహా వ్యక్తి. అతను ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు అయితేనేమి ఈ భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన గొప్ప వ్యక్తి. అతను ఈరోజు మనం తలుచుకోవటం చాలా ముఖ్య అవసరం అని నేను భావిస్తున్నాను.
నేటి భారతీయ జనతా పార్టీకి ముందున్నటువంటి జన డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివస్ ఈ రోజు మనం రెడ్డిపాలెం గ్రామ పంచాయతీలో జరుపుకోవడం జరుపుకోవడం జరుగుతా ఉంది. జనసంఘ వ్యవస్థాపకులైనటువంటి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఒక నినాదం ఇచ్చారు, ఏక్ దేశ్ మే దో నిషాన్ దో విధాన్ నై చలేగా అని చెప్పి నినాదం ఇవ్వడం జరిగింది. దాని అర్థం ఏంటంటే మనందరికీ తెలుసు, ఇప్పుడు దాకా మూడు వందల డెబ్బై ఆర్టికల్ నరేంద్ర మోదీ గారు రద్దు చేసే వరకు కూడా ఒకే దేశమైనా అనఫిషియల్ గా రెండు దేశాలుగా భారతదేశం కొనసాగుతా వస్తా ఉన్నది. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ కి ప్రత్యేక ప్రతిపత్తి కలిగేయడం, భారతదేశం మొత్తం మీద ఒకే జెండా అయితే జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి సపరేట్ గా ఒక జెండా, సపరేట్ గా ఒక రాజ్యాంగం. మనం ఎవరం కూడా జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి ఆస్తులు కొనేదానికి రాజ్యాంగం ఒప్పుకోదు. వాళ్ళు మళ్ళా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఆస్తులు కొనుక్కోవచ్చు. మనం ఎవరం కూడా జమ్మూ కాశ్మీర్ లో వివాహం చేసుకోవడానికి వీల్లేదు, వాళ్ళు మళ్ళా ఇక్కడికి వచ్చి వివాహం చేసుకోవచ్చు. ఇలాంటి షరతులతో కూడినటువంటి కఠినమైన రాజ్యాంగాన్ని, దేశ విభజనకు ఆద్యమైనటువంటి రాజ్యాంగాన్ని నెహ్రూ గారు కల్పించడం జరిగితే, ఇదేంది భారతదేశం మొత్తం సమైక్యత సమగ్రతతో కూడి ఉండాలి కానీ ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు ఏంది, రెండు విధానాలు ఏంది, రెండు జెండాలు ఏంది అని చెప్పి నినదించి భారతదేశ సమైక్యత కోసం, సమగ్రత కోసం దేశవ్యాప్తంగా ఉద్యమం చేసిన నాయకుడు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. అప్పట్లో విదేశాంగ మంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసినటువంటి మన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు వెంటనే కాంగ్రెస్ యొక్క సైద్ధాంతికానికి, నెహ్రూ యొక్క దేశ విభజన విధానాలని వ్యతిరేకించి భారతీయ జనసంఘ్ని స్థాపించడం జరిగింది. దాంట్లోనే మళ్ళా వాజ్పేయి గారు కానీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు కానీ, మన అద్వానీ గారు కానీ ఇలా కొనసాగుతా వచ్చారు. తర్వాత భారతీయ జనతా పార్టీ ఏర్పడింది. ఈ రోజు భారతదేశం ఏకత ఏకత మీద ఆధారపడి ఉందంటే ఆ రోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు తీసుకున్నటువంటి విధానాలు, ఆయన ఆలోచనలే. ఈ రోజు నరేంద్ర మోదీ గారు అమలు చేస్తున్నాయి కూడా ఆయన శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలే. అటువంటి ఆయన్ని కొన్ని ఆ దుర్మార్గులు పాశవికంగా ఆయన్ని రైల్వే స్టేషన్ లోంచి లాగి చంపేయడం జరిగింది. ఆయన అయితే చంపగలిగారు, కానీ ఆయన విధానాలు ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త గుండెల్లో ఇంకా ఉన్నాయి. ఆయన తుది ఆశ, తుది శ్వాస ఏదైతే కోరుకున్నారో భారతదేశ సమైక్యత, సమగ్రత, అది పూర్తిగా నెరవేర్చేదాకా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా కష్టపడాలని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు భారతదేశం మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లా, ప్రతి మండలంలో, బూత్ లెవెల్లో ఏదైతే మన జనసంఘ్ పార్టీ వ్యవస్థాపకులు పెద్దలు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి డెబ్బై రెండవ వర్ధంతి సందర్భంగా కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాలెంలో రెడ్డిపాలెం పంచాయతీలో ఈరోజు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు భారతదేశంలోనే అతి తక్కువ వయసులో కలకత్తా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ అవ్వడం జరిగింది ముప్పై రెండు సంవత్సరాలకే. అలాగే భారతదేశంలో ఒక జెండా, జమ్మూ కాశ్మీర్లో ఒక జెండా, భారతదేశంలో ఒక రాజ్యాంగం, జమ్మూ కాశ్మీర్లో ఒక రాజ్యాంగం, భారతదేశానికి ఒక ముఖ్య ప్రధానమంత్రి, జమ్మూ కాశ్మీర్కి ఒక ప్రధానమంత్రి, ఇలాంటివన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టడం జరిగింది. ఆ రోజుల్లోనే ఏ రోజు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు వీళ్ళందరూ కూడా మంత్రిగా పనిచేయడం జరిగింది. నెహ్రూ గారు చేసే విధానాల్ని వ్యతిరేకించి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటిన జనసంఘ్ ని పార్టీని వ్యవస్థాపన చేయడం జరిగింది. అలాగే భారతదేశం మొత్తం కూడా ఎక్కడైతే జనసంఘ్ కార్యకర్తలకు పిలుపుయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై మూడు మే ఎనిమిదో తారీఖున చలో జమ్ము అనే నినాదంతో కలకత్తా నుంచి జమ్మూకి యాత్ర చేయడం జరిగింది. మే పదకొండవ తేదీన పంతొమ్మిది వందల యాభై మూడులో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి జమ్మూ కాశ్మీర్లో శ్రీనగర్ జైలుకి పంపించడం జరిగింది. కానీ అన్నిటికన్నా బాధాకరం ఏంటంటే అక్కడే శ్రీనగర్లోనే చంపడం జరిగింది. ఇలాగే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఒక దేశం కోసం, ధర్మం కోసం పనిచేసిన వ్యక్తి. భారతదేశం, భారత మాతకి ఎవరైనా ముద్దు బిడ్డ ఆ రోజుల్లో ఉన్నారంటే పెద్దలు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. ఈరోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలన్నింటినీ కూడా భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఏదైతే త్రీ సెవెంటీ ఆర్టికల్ ని రద్దు చేయడం జరిగింది. గతంలో మనం జమ్మూ కాశ్మీర్ లో ఒక సెంటు భూమి కూడా కొనేదానికి అధికారం లేదు. ఈ రోజు భారతదేశ ప్రజలందరూ కూడా జమ్మూ కాశ్మీర్ లో పోయి సెంటు భూమి కొనేదానికి ఉంది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాల్ని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఆ రోజే తీసుకురావడం జరిగింది. కానీ నరేంద్ర మోడీ గారు ఆయన ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఆ రోజు నెహ్రూ గారు ప్రతి దాన్ని వ్యతిరేకిస్తూ వచ్చారు. అయ్యా, జమ్మూ కాశ్మీర్ లో మీరు చేసే ప్రతి కార్యక్రమాన్ని మీరు ఏం చేస్తున్నారో పాకిస్తాన్ కి సపోర్ట్ చేస్తున్నారు కానీ భారతదేశానికి సపోర్ట్ గా లేదు అని నినాదంతో ఆయన వ్యతిరేకిస్తూ రావడం జరిగింది. ఏ రోజైతే జనసంఘ్ పార్టీ అక్టోబర్ ఇరవై ఒకటి చేశారో అదే రోజు మన సుభాష్ చంద్రబోస్ గారు కూడా సుభాష్ చంద్రబోస్ కూడా ఆయన ఏదైతే ఫౌజ్ అని దాంతో ఆజాద్ హింద్ ఫౌజ్ ని కూడా అక్టోబర్ ఇరవై ఒకటి తేదీన ప్రారంభం చేశారు.
ఆజాద్ హింద్.
ఇలాంటి ఎన్నో దేశం కోసం, ధర్మం కోసం ఆ రోజుల్లో పనిచేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. ఈరోజు దేశం మొత్తం కూడా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాల్ని అలాగే ఆయన స్ఫూర్తిని అందరూ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు భారతీయ జనతా పార్టీకి మూలమైనటువంటి భారతీయ జనసంఘ్ అనే పార్టీని స్థాపించిన వ్యక్తి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన దివస్ సందర్భంగా ఈరోజు కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెం మండలం మునులపూడి గ్రామ పంచాయతీలో ఒకటో వార్డులో కూడా ఒకటో వార్డులో అతని యొక్క సంతాప దివోత్సవం జరుపుకుంటున్నాము. ఈరోజు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఆ రోజు ఏదైతే ఆశయాలతో ముందుకు పోతా వచ్చాడో అదే ఆశయాలను సాధిస్తున్నటువంటి ఈరోజు నరేంద్ర మోడీ గారు అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు త్రీ సెవెంటీ ఆర్టికల్ అయితేనే ఉంది, ప్రపంచంలోనే భారత్ నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా కావడానికి కూడా కారణమైనటువంటి నరేంద్ర మోడీ గారు ఎన్నో అద్భుతమైన విజయాలను సాధిస్తా ఉన్నాడు. ఆ రోజు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు జమ్మూ కాశ్మీర్లో ఎన్నో అల్లర్లను కూడా అతను చాకచక్యంగా వాటన్నిటిని అధిగమించి ఎన్నో విజయాలను సాధించాడు. ఒకే రాజ్యాంగం ఉండాలని ఆ రోజు కూడా శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఎంతో ప్రయత్నం చేశాడు. ఆ రోజు అయితే రెండు ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు ఉండకూడదనేసి దాని మీద చాలా చాలా పోరాటం చేశాడు. అదే పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఏదైతే సాధిస్తా ఉన్నాడో ఈ యొక్క ఆశయాలన్నీ కూడా ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త కూడా సాధిస్తారని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.